విజయవాడలో కలకలం రేపిన అద్విక ట్రేడింగ్ కంపెనీ కేసులో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. విలాసాల కోసం అపరిమిత ఖర్చులు చేయటం, ట్రేడింగ్ నిలిపివేయటమే కంపెనీ దివాళా తీసేందుకు ప్రధాన కారణాలుగా తెలుస్తోంది. కోట్లాది రూపాయల డిపాజిటర్ల సొమ్ముతో నిందితుడు ఆదిత్య విజయవాడ, బందరులో స్టార్ హోటళ్లలో జల్సాలు చేసేవాడని పోలీసులు తెలిపారు. కంపెనీ వార్షికోత్సవాలు, పుట్టినరోజు వేడుకల కోసం కోట్లాది రూపాయలు మంచినీళ్లలా ఖర్చు చేశాడని వివరించారు. దుబాయ్లో ఫారెక్స్ ట్రేడింగ్ కోసం 2 కోట్ల రూపాయలతో 6 కంపెనీలు రిజిస్టర్ చేశాడన్నారు. సంస్థలో పనిచేసే ముఖ్యమైన ఏజెంట్లు, వారి కుటుంబ సభ్యులను దుబాయ్ తీసుకెళ్లి 6 కోట్ల రూపాయలు ఖర్చు చేశాడన్నారు. ట్రేడింగ్ కంపెనీలో ఉన్న 11 మంది డైరెక్టర్లకు విల్లాలు ఇచ్చేందుకు వెంచర్లు వేయించాడని తెలిపారు. ఆర్థిక క్రమశిక్షణ కొరవడటంతో అలుసుగా తీసుకున్న కొందరు ఏజెంట్లు డిపాజిటర్ల నుంచి కోట్ల రూపాయలు వసూలు చేశారని పోలీసులు తెలిపారు. అంతేకాకుండా కంపెనీ నుంచి రావాల్సిన కమిషన్ కంటే ఎక్కువ రాబట్టినట్లు చెప్పారు. అలాంటి ఏజెంట్ల ఖాతాలు, వారు వసూలు చేసిన డిపాజిట్లు, తీసుకున్న కమిషన్ వివరాలు సేకరించామని పోలీసులు వెల్లడించారు. 5 ఏజెంట్లు లెక్క చూపడానికి రాలేదన్నారు. వారంతా అజ్ఞాతంలో ఉన్నట్లు భావిస్తున్నామన్నారు. వీరిని కేసులో నిందితులుగా చేర్చనున్నట్లు తెలిపారు.